ఈ మధ్య కాలంలో ఆన్లైన్ లో బాగా ట్రెండ్ అవుతున్న కలర్ ఏది అంటే చాక్లెట్ కలర్ అనే చెప్పాలి మేడం. వారణాసి పట్టు సారీ కలెక్షన్, బనారస్ ఐటమ్ అన్నమాట. చాలా స్మూత్ ఉంటుంది ఫ్యాబ్రిక్ వచ్చేసి. ఇందులో మనం ఆల్రెడీ చేసాము, బట్ ఇది వచ్చేసి న్యూ డిజైన్ అన్నమాట. బుటా అనేది మీకు న్యూ వస్తుంది సారీలో. చాక్లెట్ బ్రౌన్ కలర్ కాంబినేషన్ వస్తుంది మీకు. ఒక్కసారి సారీ ఓవరాల్ లుక్ చూడండి. ఆల్ ఓవర్ సారీ అంతా జరీనే. సో బడ్జెట్ వచ్చేసి మీకు ఫోర్టీన్ నైన్టీ నైన్ లోనే అవైలబుల్ ఉంది. అండ్ నేను కట్టుకున్న సారీ చూసారు కదా, మీకు ఆసమ్ ఉందన్నమాట. ప్లీటింగ్ ఎవ్రీథింగ్ కూడా మీకు నీట్ గా వస్తే ఎలా అంటే అలా ఉంటుంది. అండ్ అలానే మంచి రిచ్ లుక్ అనేది కూడా వస్తుంది. Just fourteen ninety nine free shipping లోనే బ్యూటిఫుల్ సారీ కలెక్షన్ అయితే అవైలబుల్ ఉంది. సింగిల్ యూనిఫామ్ స్టాక్ కూడా అవైలబుల్ ఉంది, చూపిస్తున్నాను నేను మీకు. ఒక్కసారి చూడండి, మీకు ఇలా మంచి బ్రోకెట్ బ్లౌజ్ వస్తుంది. అండ్ సింపుల్ గా మీకు ఇలా పళ్ళు ప్యాటర్న్ కూడా ఇలా వస్తుంది. ఆల్ ఓవర్ సారీ అంతా కూడా మీకు బుటా అనేది వస్తుంది. వీవింగ్ ప్యాటర్న్స్ ఉంది. కలర్ కాంబినేషన్ అయితే చాలా రిచ్ ఉంది madam. So fourteen ninety nine free shipping లోనే అవైలబుల్ ఉంది. కావాలి అనుకున్న వాళ్ళు వెంటనే ఆర్డర్ చేసుకోండి. ఈ కలర్ అయితే ఫుల్ హై డిమాండ్ లో ఉందన్నమాట. సో స్టాక్ ఉన్నంత వరకు ఇవ్వగలము. సో వెంటనే ఆర్డర్ చేసుకోండి. కాంబినేషన్ నచ్చినట్లయితే రాబోయేవన్నీ ఫెస్టివ్ సీజన్సే కాబట్టి సో ఫుల్ స్టాక్ తో అవైలబుల్ ఉంది. సింగిల్ యూనిఫామ్ ప్యాటర్న్ ప్యాటర్న్ వచ్చేసి కలర్ ఆప్షన్స్ అయితే లేవు. నచ్చిన వాళ్ళు వెంటనే స్క్రీన్ పైన వాట్సాప్ నెంబర్ లో ఆర్డర్ చేసుకోండి.